Welcome to our channel World Teacher News. శ్రీకాళహస్తిలో ఏడుగురు అవధూతలు ఎప్పుడు తిరుగాడుతూ ఉంటారు. ఆరుగురు మాత్రం రాత్రిపూట తిరుగాడుతూ ఉంటారు. ఏడో వాడే మన సద్గురు సుబ్రహ్మణ్యం గారు అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. పనియను డ్రాయర్ వేసుకొని కూర్చొని ఉంటారు. యోగి వేమన అయితే గోచిగుడ్డ పెట్టుకొని ఉంటాడు. అరుణాచల రమణ మహర్షి గోచిగుడ్డ పెట్టుకొని తపస్సు చేశాడు. మన సద్గురు సుబ్రహ్మణ్యం గారు బనీను డ్రాయర్తో కూర్చొని ఉంటారు. వెళ్ళిన ఎవరిని అడిగితే చెప్తారు, లేకపోతే మెలకుండా ఉంటారు. ఆయన ఆయన ఆత్మజ్ఞాని, తత్వశాస్త్రం బాగా తెలిసినటువంటి వాడు, ఒక అవధూత అనడంలో సందేహం లేనే లేదు. ఆయన చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు మన వీడియోలు అన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినవి. మనశ్శాంతి లేక అల్లాడిపోతున్నాడు అనమాట ప్రతి ఒక్కడు కూడా. మత పోరా పోరాటాలు, కుల పోరాటాలతో అల్లాడిపోతున్నాడు. అటువంటి వాళ్ళకి మనశ్శాంతినిచ్చేటువంటివే సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క మాటలు. ఆయన అంటాడు చూడండి, శిష్యుడిగా ఉండు అంటాడు. వంద మంది గురువులకి శిష్యుడిగానే ఉండు అంటే ఏంటి? టీచర్ is always student అంటాం కదా, అది నిత్య విద్యార్థి టీచర్ ఎప్పుడూ శిష్యుడుగానే ఉండు, గురువుగా ఉండొద్దు అని చెప్తాడు. అవసరానికి తగినటువంటి ధనం ఉంటే అది ధనలక్ష్మి. అవసరానికి మించినటువంటి ధనం ఉన్నట్లయితే ధన పిశాచి అంటారు గురువు గారు. గురువు, బోధ, శిష్యుడు మూడింటి యొక్క సమిష్టి రూపమే సద్గురువు. జగత్తు, జీవుడు, జగదీశ్వరుడు ఈ మూడింటి యొక్క సమిష్టి రూపమే పరమేశ్వరుడు. పొగ ఎంత ప్రోగైనప్పటికి కూడా అది నిప్పు అవుతుందా? కానే కాదు. అదేవిధంగా తానే నిప్పైనప్పుడు పొగను ప్రోగు చేసుకోవాల్సినటువంటి అవసరం లేనే లేదు. ఉపదేశ వాక్యాలను ఎంత పోగు చేసినా కానీ అది ఆత్మ అవుతుందా? కానే కాదు. ఆత్మ తానే అని తెలిసాక ఇంకా ఉపదేశ వాక్యాలు అవసరం లేనే లేదు. అందరూ ప్రయోజనాన్ని ఆశించే దేవుడికి నమస్కారం చేస్తారు కోరికల కోసం.
కానీ ఆయన నమస్కారం ఒకే ఒక్కడికి చేస్తాడు. ఎవడో తెలుసా? తనను అసలు ఏ కోరిక కోరనటువంటి వాడికి నమస్కారం చేస్తాడు. ఇది అందరూ కూడా ఆయన్ని నమస్కారం చేస్తుంటే ఆయన ఎవరికి నమస్కారం చేస్తాడు అంటే ఏ కోరిక కోరనటువంటి వాడికి నేను నమస్కారం చే నన్ను ఎవ్వరు ఈరోజు ఏమీ అడగకూడదు, అటువంటి వాడికి నా నమస్కారం అని ఆయన ఆయనకు నమస్కారం చేస్తాడట. దేవుడు మాత్రం ఒకే ఒక్కడికి నమస్కారం చేసేది. ఆ ఒక్కడే తననేమీ కోరనటువంటి వాడికి. దేవుడు జీవుడికి ఎదురైతే ఏమవుతుంది? ఒక్కడే మిగులుతాడు, ఇంకా రెండో వాడు ఉండనే ఉండడు. రోగికి కావాల్సింది వైద్యం కానీ వైద్యశాస్త్రం కానే కాదు. లేనిది సృష్టించబడదు, ఉన్నది నశించబడదు. కొండను కొండగా ఉండగానే మట్టిని చూడటం నేర్చుకో అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జగత్తు జగత్తుగా ఉండగానే జగదీశ్వరుణ్ణి చూడు. జగదీశ్వరుణ్ణి చూడటానికి జగత్ అనేటువంటిది ఆటంకం కానే కాదు. మట్టిని చూడటానికి కుండ కూడా ఆటంకం కాదు. కల కనేటువంటి వాడు కలలో వాణిని చూస్తే కలలో ఉన్నటువంటి వాణిని ఎవడు చూస్తాడు? ఆ చూసేటువంటి వాడే పరమాత్మ అంటాడు అనమాట. Every one possible to the God. ఆయనకు సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఏకంగా ఉండేటువంటి తాను కలలో అనేకం అయ్యాడు. శిష్యుడుగానే ఉండు, ఒక్కడికి కూడా నువ్వు గురువుగా ఉండొద్దు అంటుంటారు గురువు గారు. దేవుణ్ణి ఎలా చూడాలి అని సాధన మొదలై చిట్ట చివరికి కనిపించేదంతా కూడా దైవస్వరూపమే అవుతుందా? అవుతుంది. అంతా కూడా ఈశ్వరేచ్ఛ, చూసేదంతా కూడా దైవమే అనే తెలుసుకుంటాడు. అన్నిటికీ సిద్ధపడి ఉండడమే సిద్ధి పొందినట్లు. సక్రమమైన అక్రమమైన అదంతా దైవేచ్ఛే. నా చొక్కా నా ప్యాంటు అంటాడు కానీ నేను చొక్కా నేను ప్యాంటు అంటాడా? ఎవడు అన్నే అనడు. అలాగే ఎంతటి మేధావైనా కానీ ఈ దేహం నేను కాదు అనుకోవడం లేదు కదా అని అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
మానసిక ప్రశాంతతనిచ్చేటువంటిది ఆయన యొక్క ప్రవచనాలు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆయనలో ఏ పవరు లేకపోతే విదేశాల నుండి కూడా ఆయన దగ్గరికి వస్తున్నారు. ఒక తొంభై ఐదేళ్ల ముసలి ఆయన చూడటానికి అంత దేశ ఇతర దేశాల నుండి వస్తున్నారన్నమాట. మరి ఎందుకని? ఆయన ఏదో పవర్ ఉంది. అసలు ఆయన గురువు ఎవరో తెలుసా? వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క శిష్యుడు వీరయ్య. ఆయన ఈయన గురువు. ఇంకా చూడండి, అందుకే ఆయన అంటాడు, సుబ్రహ్మణ్యం నువ్వు చెప్పేది వేదం కావాలి, వేదంలో ఉన్నది నువ్వు చెప్పడం కాదు, నువ్వు ఉన్నటువంటిదే క్షేత్రం, నీవు అన్నటువంటిదే వేదం అని ఆశీర్వదించాడు వాళ్ళ గురువు గారు. నీ గేట్ దాటి లోపలికి వచ్చేటువంటిది కుక్క అయినా పందైనా పామైనా మనిషి అయినా కానీ నేనే అని తెలుసుకో అని అంటాడనమాట. కాబట్టి ఆయన ఒక అవధూత. రామకృష్ణ పరమహంస, శారదామాత, తర్వాత ఈ స్వామి వివేకానంద, ఆ వాళ్ళలాగా రమణ మహర్షి, వాళ్ళలాగా ఈయన కూడా ఒక అవధూత. ఆధునిక రమణ మహర్షి సద్గురు సుబ్రహ్మణ్యం గారి అనటంలో సందేహం లేదు. అందరూ ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి ఆయనతో మాట్లాడి మీకేమైనా సమస్యలుంటే ఆయన చోటు చెప్పి పరిష్కార మార్గాన్ని కనుక్కోండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.